రోజుకో రకంగా సైబర్ నేరగాళ్లు అమాయక ప్రజలను మోసం చేస్తున్నారు. తాజాగా వాట్సాప్ను లక్ష్యంగా చేసుకొని కొత్త ఎత్తులతో మోసాలకు పాల్పడుతున్నారు. కరీంనగర్కు చెందిన న్యాయవాదికి కొరియర్ వచ్చిందని, ఇంటి చిరునామా దొరకటం లేదని బుకాయించిన కేటుగాళ్లు ఫోన్కు ఓ లింక్ని పంపి మాయ చేశారు. వాట్సాప్ను హ్యాక్ చేసి అందిన కాడికి దోచుకున్నారు. బంధువులు, స్నేహితుల ద్వారా విషయం తెలుసుకున్న బాధితుడు సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు.
డిజిటల్ యుగం వేగంగా విస్తరిస్తున్న వేళ సైబర్ నేరగాళ్లు కొత్త కొత్త రూపాల్లో ప్రజలను మోసగిస్తున్నారు. ఫేస్బుక్ అకౌంట్ హ్యాక్ చేయటం, ఏపీకే ఫైల్స్ పంపించి మొబైల్ ఫోన్స్ హ్యాక్ చేయటమే ఇప్పటి వరకు చూశాం. ఇటీవల సైబర్ నేరగాళ్లు సరికొత్త మోసానికి పాల్పడ్డారు. వాట్సాప్ సెట్టింగ్స్ లోపంతో జనాల నుంచి హ్యాకర్స్ అందినకాడికి దండుకుంటున్నారు. కరీంనగర్ బ్యాంకు కాలనీకి చెందిన పరమేశ్వర్ గౌడ్ అనే న్యాయవాదికి కొరియర్ వచ్చిందని సైబర్ నేరగాళ్లు బోల్తా కొట్టించారు.
ఒక బ్లూ డాట్ కొరియర్ అని ఒక ట్రూ కాలర్ ఐడెంటిఫై చేసిన కాల్ను నేను లిఫ్ట్ చేసి, నా యొక్క లొకేషన్ దొరకట్లేదు, లొకేషన్ కోసము మేము బాయ్ యొక్క ఫోన్ నెంబర్ పంపిస్తున్నామని ఆ ఒక ఒక టెలిఫోన్ నెంబర్ నాకు మామూలు మెసేజ్లో పంపించడం జరిగింది. ఆ పంపించే దానికి దానికి ఒక కాల్ డైవర్ట్ ఆప్షన్ కూడా యాడ్ చేసి star star zero two eight హ్యాష్ను add చేసి దాన్ని నేను క్లిక్ చేస్తే నా వాట్సాప్ టోటల్గా వారి కంట్రోల్లోకి పోయి కాల్ డైవర్ట్ మొత్తం నా యొక్క కాల్ డైవర్ట్ అంతా వాళ్ళకి వెళ్ళిపోయి నాకు ఇన్కమింగ్ ఆగిపోయాయి, కాల్స్ రావడం, వాట్సాప్ టోటల్గా డిజేబుల్ అయిపోయింది.
ఫోన్ వాట్సాప్ హ్యాక్ చేసిన కేటుగాళ్లు కాంటాక్ట్ లిస్టులోని పరమేశ్వర్ గౌడ్ స్నేహితులకు క్యూఆర్ కోడ్ పంపించి డబ్బులు కావాలని మెసేజ్ పెట్టారు. పరమేశ్వర్ ఫోన్ హ్యాక్ అయిన విషయం తెలియక ఇద్దరు స్నేహితులు సైబర్ నేరగాళ్లకు డబ్బులు పంపారు. తనకు తరచుగా కొరియర్స్ వస్తుండటంతోనే సైబర్ నేరగాళ్లు ఫోన్ను హ్యాక్ చేసి మోసానికి పాల్పడినట్లుగా న్యాయవాది పరమేశ్వర్ చెబుతున్నారు.
నా ఫ్రెండ్స్కి అందరికీ హాయ్, నేను ఆపదలో ఉన్నాను, నాకు నా యొక్క యూపీఐ పనిచేయట్లేదు, నా యొక్క ఫోన్కు మీరు చేయండి అని వాళ్ళతో కన్వర్జేషన్ చేసి వారు ఇద్దరు మోసపోయి డబ్బులు పంపడం జరిగింది. ఆ క్రమంలో ఒక లక్ష యాభై వేల రూపాయలు నా ఫ్రెండ్స్ మోసపోయినారు. నా ఇక్కడ రాజేందర్ అనే నా యొక్క ఫ్రెండు ఒక యాభై ఐదు వేలు, కొత్తగూడెంలో నా యొక్క ఫ్రెండు ఒక తొంభై వేలు వాళ్ళు సైబర్ క్రైమ్లో కూడా వాళ్ళు రిజిస్టర్ చేయడం జరిగింది. అతను మూడు వాట్సాప్ నెంబర్లు ఒక్కొక్కరికి ఒక్కొక్క వాట్సాప్ నెంబర్ను, అంటే ఒక్కొక్క గూగుల్ పే నెంబర్ ఒక్కొక్కటి పోయింది. ఒకరికి ఎయిట్ సిరీస్లో ఒకరికి పోయింది, ఒకరికి సిక్స్ టూ సిరీస్లో పోయింది, ఒకరికి సిక్స్ డబల్ వన్ సిరీస్లో పోయింది. అంటే ఒకరికి వచ్చిన గూగుల్ పే నెంబర్ ఇంకొకరికి రాలేదు.
ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తి సైబర్ మోసానికి గురయ్యే అవకాశముందని కరీంనగర్ సైబర్ ఏసీపీ కొత్వాల్ రమేష్ అన్నారు. సైబర్ మోసాల పట్ల ప్రజల్లో ఎంత అవగాహన కల్పించినా నేరగాళ్లు రోజుకో కొత్త పంతాను ఎంచుకుంటున్నారని చెప్పారు. ప్రస్తుత పరిస్థితుల్లో సైబర్ నేరగాళ్ల బారిన పడకుండా ఉండాలంటే వ్యక్తిగత సమాచారం పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు.
ఈ ఆన్లైన్ అరెస్ట్ అని, డిజిటల్ అరెస్ట్ అని, నార్కోటిక్స్ అని మీకు అట్లాంటి ఏముండదు. కొరియర్ కానీ దేనికి కూడా మీరు స్పందించొద్దు, అప్రమత్తంగా ఉండాలి. అంతే మోసాలే. ఈ వాట్సాప్లలో కూడా హ్యాక్ చేయడము, అవి చేయడము, డబ్బులు కొట్టేయడము, మీకు తెలిసినట్టుగా చేయడము అన్నీ కూడా నేరాలే ఇవన్నీ. ఎలాంటిది లింకును కానీ ఎలాంటి మా వార్తలు కానీ ఊరికే డబ్బులు ఎందుకు ఇస్తారండి? పది రూపాయలు పెడితే వంద రూపాయలు మీకు లాభం ఎందుకు ఇస్తారు? ఇవ్వరు. మనం చిన్న ఆలోచన, అది కామన్ సెన్స్, ఇది రాకెట్ సైన్స్ ఏం కాదు. మనకి ఎందుకు వస్తుంది పది రూపాయల వస్తువు రెండు రూపాయలకి ఎందుకు ఇస్తున్నప్పుడు మనం ఆలోచించాలి. ఇది దీంట్లో పెద్ద రాకెట్ సైన్స్ ఏం లేదు, ఇది ఓన్లీ కామన్ సెన్స్. మనం ఎలాంటి రెండు రూపాయల ఆశకు పోయి లక్షల లక్షలు పోగొట్టుకుంటున్నారు. కాబట్టి ఎలాంటి లింకులు కానీ సైబర్ క్రా మోసాలకు గురి కాకుండా ఉండాలని మా మనవి. ఈ ప్రధానంగా మన మొబైల్ నంబర్సు మనం షాపింగ్ మాల్స్లో కానీ వేరే ఎక్కడైనా కానీ ఎక్కడైనా సంస్థలు ఏ కామన్ అయిపోయింది. చిన్న షాపుకు పోయినా కూడా మీ నంబర్ చెప్పమనడము, మొబైల్ చెప్పడం, నంబర్ చెప్పడము, వాటి రికార్డ్స్ చేసుకొని పెట్టడము, స్కూల్లో కానీ కాలేజీలో కానీ షాపింగ్ మాల్స్ ప్రధానంగా.
వాట్సాప్ హ్యాక్ అయిన సమయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సైబర్ నిపుణులు సూచిస్తున్నారు. కాంటాక్ట్ లిస్టులోని అందరికీ తెలిసేలా స్టేటస్ పెడితే సైబర్ నేరగాళ్ల బారిన పడే అవకాశం తగ్గుతుందని చెబుతున్నారు. సైబర్ నేరాల నివారణలో ప్రజల సహకారం అత్యంత కీలకమని చెబుతున్న పోలీసులు మోసానికి గురైతే వెంటనే ఒకటి తొమ్మిది మూడు సున్నా టోల్ ఫ్రీ నంబర్కి కాల్ చేసి ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు.